Hi to everyone, welcome to Electrical Mind. ఇదేంటి అంటే వసకొమ్ము. వసకొమ్ము మనకి దేనికి యూజ్ చేస్తారంటే పిల్లలకి బాగా మాట్లాడాలని, మంచిగా మాట్లాడాలని వస పెడతారు కదా, దానికోసమని తెప్పించాను నేను వసకొమ్ము. సో దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ నీట్గా కడిగేసుకొని గ్రేట్ చేసే దాని మీద ఇట్లా గ్రేట్ చేస్తే మనకి ఇంత చిన్న క్వాంటిటీ సరిపోతుంది. ఎందుకంటే ఇది కొంచెం మంటగా ఉంటుంది కాబట్టి చిన్న క్వాంటిటీ సరిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే పాలల్లో కలిపేసి పాలల్లో కలిపేసి పిల్లలకి తాగించాలన్నమాట. తాగించినప్పుడు ప్రే మూడు సార్లు పెట్టాలి, త్రీ టైమ్స్ పెట్టాలి. అది కూడా మంగళవారాలే పెట్టాలంట. మా అత్తయ్య పోయినసారి రెండు మంగళవారాలు పెట్టారు. ఇక మా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోయారు, వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఈ ఈరోజు మంగళవారం కదా, ఈరోజు నేను పెట్టాను అనమాట. చూపించారు ఎలా ఎంత గ్రేట్ చేయాలి, ఎంత పెట్టాలి అనేది. సో ఇంత క్వాంటిటీ సరిపోతుంది. ఈ రోజుకి మూడో మంగళవారం కాబట్టి బాబుకి పెడదామని గ్రేట్ చేశారనమాట. ఇంత చిన్న క్వాంటిటీ సరిపోతుంది. సో ఈ వీడియో నేను ఎవరికైనా యూజ్ అవుతుందని చేశాను. Like, share and subscribe to my channel. Thank you so much for watching.